M NEWS కి స్వాగతం. ముక్కోటి ఏకాదశి పర్వదినం పురస్కరించుకుని కపిలేశ్వరపురం మండల పరిధిలోని కోరుమిల్లి, మాచర, కపిలేశ్వరపురం, అంగర, వాకతిప్ప తదితర పలు వైష్ణవ ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. ఆలయాలు ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి. చిన్న కోరుమిల్లి గ్రామంలో రామాలయం వద్ద యాజమాన్య దంపతులతో వేద పండితులు మంత్రోచ్చరణ మధ్య లక్ష తులసి పత్రి పూజలు నిర్వహించారు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా భక్తులు భజనలు చేశారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.